Young director Prashanth Varma, young hero Teja Sajja combination లో వస్తున్న హనుమాన్ సినిమా జనవరి 12న భారీ ఎత్తున రిలీజ్ అవుతోంది. అదే రోజు మహేష్ బాబు గుంటూరు కారం రిలీజ్ అవుతున్నా కూడా తగ్గేదలే అంటున్నాడు హనుమాన్. అంతేకాదు, పాన్ ఇండియా రీచ్ కోసం ప్రభాస్ లేదంటే మెగాస్టార్ ను రంగంలోకి దింపుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ప్రమోషన్ స్టార్ట్ చేసిన మేకర్స్ జనవరి 7న గ్రాండ్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈవెంట్ కు రెబల్ స్టార్ ప్రభాస్ గెస్ట్ గా రానున్నట్లు ముందు నుంచి ప్రచారం జరుగుతోంది. సలార్ సినిమా హిట్ అయినా కూడా ఒక్కసారి కూడా మీడియా ముందుకు రాలేదు రెబల్ స్టార్ ప్రభాస్. అయినా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ వసూలతో దూసుకుపోతుంది సలార్. ఇప్పటికే 650 కోట్ల గ్రాస్ మార్క్ క్రాస్ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో సలార్ కలెక్షన్స్ ఓ రేంజ్ లో ఉన్నాయి. ముఖ్యంగా నైజాం ఏరియాలో ఇప్పటికే ఈ బ్రేక్ ఈవెన్ అయ్యి లాభాల బాట పడింది. నైజాంలో సలార్ను మైత్రి మూవీ మేకర్స్ వారు డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇప్పుడు హనుమాన్ సినిమాను కూడా మైత్రి మూవీ వారే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. దీంతో ప్రభాస్ ను గెస్ట్ గా తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. కానీ లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం మెగాస్టార్ చిరంజీవి హనుమాన్ ఈవెంట్ గెస్ట్ గా వచ్చే ఛాన్స్ కూడా ఉందంటున్నారు. రేపో మాపో ఈ విషయంలో మేకర్స్ నుంచి అఫీషియల్ కన్ఫర్మేషన్ రానుంది. కాగా హనుమాన్ సినిమాలో హనుమంతుడి పాత్రలో చిరంజీవి కనిపించనున్నారని ప్రచారం జరుగుతోంది. మూవీ టీం దీనిపై ఇంకా ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. మరి హనుమాన్ కోసం మెగాస్టార్ వస్తాడా, ప్రభాస్ వస్తాడా అనేది చూడాలి. ఈ ఇద్దరులో ఎవరు గెస్ట్ గా వచ్చినా ఆటోమేటిక్ గా హనుమాన్ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోతాయి.